హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మెంతి ఆలు పరోటా అండి. ఈ పరోటా ఈవినింగ్ స్నాక్స్ గాను ఉదయం బ్రేక్ఫాస్ట్ గాను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక బంగాళదుంప ఉడికించుకోవాలి. బాగా లేతగా ఉన్న మెంతి కూరను ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండిలోకి హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న మెంతి కూరలో ఒక గుప్పెడు మెంతి కూర తీసుకుని ఈ పొడిపిండిలోకి వేసుకొని మొత్తం కలిసే విధంగా ఇలా నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ చపాతీ ముద్దను ఒక 15 నిమిషాలు నాననిద్దాం. ఇప్పుడు కర్రీ కోసం ఆయిల్ వేసుకుని చిన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పసుపు వేసుకుని ఇలా ఉల్లిపాయలు కాస్త వేగేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందాక మనం తరిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మెంతి కూరను కూడా వేసుకుని నీట్గా కలుపుకుంటూ మెంతి కూర మగ్గే వరకు మగ్గించుకోవాలండి. మెంతి కూర బాగా మగ్గి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీ బంగాళదుంప మిశ్రమాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఈ మిశ్రమం కర్రీలో నీట్గా కలిసే విధంగా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న ఈ చపాతీ ముద్దను మరొకసారి నీట్గా కలుపుకొని మన చపాతీకి సరిపడా బాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చపాతీలాగా కొద్దిగా తిక్కున్న తర్వాత ఈ పిండిని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని ఒక బాల్లాగా చేసుకుని మధ్యలో పెట్టుకుని ఈ చపాతీ పిండితో మొత్తం కవర్ చేసుకుందామండి. ఇలా ఆలు ముద్దని చపాతీ పిండితో కవర్ చేసుకున్న తర్వాత పైన ఇలా ఎక్స్ట్రాగా పిండి మిగులుతుంది కదండి, ఈ పిండిని ఇలా అనుకుని ఆ పిండిని మొత్తం పైన తీసేయాలండి. ఇప్పుడు మనం పరోటాలను ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా కాస్త పొడి పిండి వేసుకుని మరీ గట్టిగా కాకుండా ఇలా స్మూత్గా మనం పరోటాని తిక్కుందాము. మామూలుగా చపాతీలాగా తిక్కితే దీని లోపల ఉన్న కర్రీ బయటకు వచ్చేస్తుందండి. ఆ కర్రీ బయటికి రాకుండా ఇలా నీట్గా స్మూత్గా ఎంత వీలైతే అంత పెద్దగా పరోటాని తిక్కోవాలి. మళ్ళీ మన చపాతీ అంత పల్చగా రాదు, కానీ కొద్దిగా మందంగానే ఉంటుందండి. ఇలా బాగా తిక్కున్న తర్వాత మనం పరోటాని కాల్చుకోవటమే. పరోటా కోసం స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పరోటాని పెనం పైన వేసుకొని కాల్చుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పరోటాని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ కాల్చుకోవాలి. ఒకవేళ మన చేతికి ఎక్కువ హీట్ అవుతుంది అంటే ఒక క్లాత్ కానీ లేకపోతే ఒక గరిటె కానీ యూస్ చేసి కాల్చుకోవచ్చు. పైన ఒక స్పూన్తో ఆయిల్ వేసుకుని రెండో సైడ్ కూడా ఇలా బాగా దోరగా అయ్యేంత వరకు కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన మన మెంతి ఆలు పరోటా రెడీ అయిపోతుందండి. ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ పెరుగు రైతా, సలాడు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.